గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రతి సంవత్సరము వెటర్నరీ డిపార్ట్మెంట్ ద్వారా 11.5 కోట్ల రూపాయలను గ్రేటర్ పరిధిలోని 31 సర్కిళ్లలో ఉన్న వీధి కుక్కల నియంత్రణకు ఖర్చు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో 31 సర్కిళ్ల వారీగా 30 వాహనాలు, మరో 20 వాహనాలకు అద్దెలను చెల్లిస్తూ నెలవారీ రెంట్ ద్వారా వెటర్నరీ సెక్షన్ కింద ఆ వాహనాలు నడుస్తున్నట్టుగా సమాచారం. Animal birth control, anti rabies సర్జరీలు, టీకాల కోసం కుక్కలను ఈ వాహనాల్లో తరలిస్తుంటారని, ప్రతి సర్కిల్లో ఆన్లైన్ టోల్ ఫ్రీ నంబర్కు కుక్కల బెడద ఉన్న ప్రాంతాలు, కుక్కల దాడులు, కుక్కలు కరుస్తున్నాయనే విషయము, చంపుతున్నాయనే విషయాలు, పిచ్చి కుక్కల స్వైర వ్యవహారం గురించి సర్కిళ్ల వారీగా వచ్చే ఫిర్యాదులను సర్కిళ్లలోని వాహనాల సిబ్బందికి సంబంధిత అధికారులు ఫిర్యాదులు చేసిన వారి ఫోన్ నంబరు, పేరు, వీధి పేరుతో ఈ వాహనాల మీద ఉన్న సిబ్బందికి అందజేస్తున్నటువంటి వెటర్నరీ అధికారులు ఆ ఫిర్యాదుదారులతో వాహనాల మీద ఉన్న సిబ్బంది ఫోన్లో మాట్లాడి కుక్కలున్న ప్రాంతానికి చేరుకొని కుక్కలను వలవేసి పట్టుకొని వాహనాల్లో బోన్లలో బంధించి గోషామహల్లోని చుడీ బజార్ ప్రాంతానికి తరలిస్తున్నట్లుగా తెలుస్తుంది. డాగ్ సెక్షన్ అక్కడే ఉందట. కుక్కలకు స్టెరిలైజేషన్ చేసినట్లుగా గుర్తుగా ఒక్కో కుక్కకు చెవిని కత్తిరించి ఇతర ప్రాంతాల్లో మళ్ళీ కొన్ని రోజుల్లో వదిలేస్తున్నట్టుగా సమాచారం. కుక్కలను ప్రజలకు ఇబ్బందికరంగా తయారైన ప్రాంతాలను గుర్తించేందుకు ఇదే వాహనాల్లో గుర్తిస్తారని తెలుస్తుంది. ఫిర్యాదులు వచ్చిన ప్రాంతాలకు వెళ్ళి కుక్కలను బంధించినట్లుగా ఆ ప్రాంత నివాసితులతో వారి పేరు, వారి ఫోన్ నంబరు, ఈ కుక్కలను మెయింటైన్ చేస్తున్నట్టు వాహనాలను సిబ్బంది దగ్గర ఉన్న రిజిస్టర్లో అవన్నీ రాసుకొని వాళ్ళతో సంతకం తీసుకొని మేము కుక్కలను పట్టుకున్నాము, కుక్కల సంఖ్య, వారి ఫోన్ నంబర్ సంతకం చేయించుకుంటారని వాహనాల మీద ఉన్న కుక్కలను బంధించే సిబ్బంది తెలుపుతున్నారు. రోజులో కనీసం 5 నుండి 15 కంప్లైంట్లు ఒక్కో సర్కిల్లో వస్తున్నట్లుగా సమాచారం. ఉదయం నుండే మధ్యాహ్నం వరకు కుక్కలను పట్టుకొని తీసుకెళ్లి మళ్ళీ చుడి బజార్లోని డాగ్ సెక్షన్లో డిపాజిట్ చేయడం వీరి విధుల్లో భాగం. వీధి కుక్కలను పట్టుకున్న వాటిని డిపాజిట్ చేయడానికి ఈ విషయాన్ని సంబంధిత అధికారులకు సమాచారం ఇస్తారని తెలుస్తుంది. హైదరాబాద్ నగరంలో సుమారు 5 లక్షల కుక్కలు ఉన్నట్టుగా తెలుస్తున్నది. మరి కొన్ని కుక్కలను బంధించి తీసుకొని రావడము, వాటికి స్టెరిలైజేషన్ చేయడము, మళ్ళీ వదలడము, ఇలా చేయడం నిరంతరంగా జరుగుతున్న ప్రక్రియగా తెలుస్తున్నది. కుక్కలను ఒక పెద్ద ప్రాంతంలో డాగ్ స్టోర్గా తయారు చేయాలనే ఆలోచనలో ఉన్నట్టుగా ఉంది. ఇప్పటికీ కాటేదాన్, నల్లగండ్లలో ఉన్న మరికొన్ని ప్రాంతాల్లో ఇలాంటి ప్రదేశాలను తయారు చేయాలనే ఆలోచనలో జీహెచ్ఎంసీ ఉన్నట్లు తెలుస్తుంది. ఈ మధ్య కుక్కల సంఖ్య భారీగా పెరుగుతున్నట్లుగా వాటికి స్టెరిలైజేషన్ చేయలేదన్నట్టుగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఓ విధంగా జీహెచ్ఎంసీ అధికారులు మాత్రం 90% కుక్కలకు స్టెరిలైజేషన్ చేశామని చెప్పుకున్నా, కానీ వారు చెబుతున్న దానికి కింద ఉన్న లక్షల్లో కుక్కలున్న సంఖ్యకు పొంతనలేనట్టుగా తెలుస్తుంది. మరో ప్రక్క తెలంగాణ హైకోర్టు నివేదికతో రావాలని అన్న విషయంతో తర్జన భర్జనలో ఉన్న వెటర్నరీ అధికారులు ఉన్నట్టుగా తెలుస్తుంది.